పంపించట్లా.
పసిపిల్లలుండి ఒకసారి లోపలికి వచ్చి బయటికి వెళ్ళా కానీ పసిబిడ్డకు పాలు కావాలంటే లోపలికి రానిస్తే రానియటం లేదు.
1 అవర్ నుంచి నిల్చో పాపను ఎత్తుకొని. ఇప్పుడు పాసులు ఉన్నాయి, ట్యాగ్
దానికి యాజమాన్యం ఏం విషయం తీసుకుంటుంది?
కూడా ఉంది, కానీ లోపలికి అలౌ చేయట్లా. పసిబిడ్డలు ఎత్తుకు 1 అవర్ నుంచి ఇక్కడే ఉన్నాం. పాసులు ఇచ్చారు, ట్యాగ్లు వేశారు, అది
పాస్ ఇచ్చారు, ట్యాగ్ ఇచ్చారు, లోపలికి పోయి మళ్ళీ బయటకు వచ్చాము. మళ్ళీ లోపలికి పోయేదానికి అలో చేయటం లేదు.
రాని అట్లా. మీరు ఏం చెప్తారో ఇది కరెక్టా కాదా చూడండి.
దాన్ని యాజమాన్యం ఏ సమస్య తీసుకుంటుంది? అది ఈ విధంగా జనాల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉందా?
ఆడవాళ్ళు వదలాలి కదనా, పసిపిల్లలు ఎత్తుకొని ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు పంపించాలి కదా.
జనాల్ని అవసరం ఉందా ఇబ్బంది పెట్టేది?
అది చూడండి, గంట నుంచి 10 నిమిషాలు 10 నిమిషాలు అన్నారు, 2 గంటల నుంచి ఇదే విధంగా ఎత్తుకొని నిలబడుకోన్నాం.
అది అడిగితే ఫోన్లు చేస్తున్నాము, ఫోన్లు చేస్తే బౌన్సర్లు ఆడ నిఖిల్ ఉన్నాడు ఏదో పేర్లు చెప్పారు.
చెప్పండి మీరే, ఈ విధంగా ఎత్తుకొని 2 గంటల నుంచి నిలబడుకున్నాం, లోపల కూడా క్రౌడ్ లేదంట, అయినా పంపించట్లా.
7 గంటలకు వచ్చాం, పసిబిడ్డ బయటికి వెళ్ళాం, మళ్ళా లోపలికి వస్తే అలో చేయట్లా.
లేడీస్ ఈ విధంగా ఎత్తి తొక్కతా ఉన్నారు అందరూ.
టోకన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ పెద్దోళ్ళు ఏం తెలియకుండా 60 ఏళ్ళు పైన వాళ్ళు ఉంటే అంత మాత్రం పంపించాలి కదా.
పాసులు ఎందుకు, ట్యాగులు ఎందుకు?
వయసు అయిపోయిన వాళ్ళన్నా పంపించాలి కదా.
అదే జాగ్రత్త, పోగొట్టుకోబాక.
ఒకరొకరు రండి.
నిదానంగా వస్తారు, నిదానంగా వస్తారు.
మీరు ఇక్కడ ఒత్తిడి చేసి కింద తోసుకుంటారు బ్రదరు. మీరు ఒక్కరు అటు వెళ్తాం. పసిబిడ్డ ఉంది, మేము నెట్టుకోబాకండి. ఓవర్ యాక్షన్ ఏంటండి? పసిబిడ్డను ఎత్తుకున్నారు, గంట నుంచి అని చెప్తా ఉంటే.
అమ్మా, మీరు బయటికి వెళ్తారా, లోపలికి వెళ్తారా?
సమంత కొంచెం కరమరా నాయన.
ఆపేసే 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 ఆపేసే. బ్రో, ఏం చేయాలి బ్రో? సార్, మీ సార్ చెప్పిందే కదా మేము ఫాలో అవుతున్నది.
కాదు, మీ వాళ్ళు మేము తీసుకుని వెళ్ళిపోతే పక్కన వాళ్ళు వచ్చారు రాలి కదా. ఇప్పుడు ఎంతమందిని తీసుకెళ్ళారు మేడం?
అన్నా, రే, ఆ అన్నకి చచ్చి, మిగతా అన్నకి చచ్చి, ఆడ అన్న పోతున్నాడు చూడు, అన్నకి చచ్చేయండి. రే రమేష్, ముందర పింక్ షర్ట్ పోతున్నాడు చూడు.
ఫోటో ఆపు నువ్వు. ఫోటో తీయను, ఫోటో పడితే పోవచ్చు. ధర్నా చేస్తా.
ఏం పరిహరించాలండి?
లోపలికి పంపించలేదు కాలేజీలో. ప్రెస్ అయినా ఇటు రారా, ఇటు రా.
అయిపోయింది.
ఏది?